Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ఏపీలో జరిగిన మద్యం స్కామ్లో Vasudeva Reddy ఎంత ముఖ్యమైన కీలక పాత్రధారి అనేది మొత్తం అంతా ఇప్పటికే బయటకు వచ్చేసింది. అయినా కూడా Vasudeva Reddy తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. నిన్ననే బెంగళూరులో ఉన్న యలహంకలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ ప్యాలెస్ ఏదైతే ఉందో దానికి దగ్గరలో ఉన్న హోటల్లో ఉన్నాడు అనే విషయం తెలుసుకున్న సిఐడి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు అని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. లేదు లేదు ఇంకా అరెస్ట్ చెయ్యలేదు, అరెస్టు చేస్తే ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో సబ్మిట్ చేయాలి కాబట్టి ఆయన్ని అరెస్టు చేయకుండా అక్కడ అదుపులోకి తీసుకున్నారు, అక్కడ ఆయన్ని తమకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళవద్దని ఆదేశించారు, ఆ హోటల్ చుట్టూతా సిఐడి నిఘా పెట్టారు అనే వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అసలు Vasudeva Reddy ఎంత కీలకమైన వ్యక్తి అనేది ఖచ్చితంగా Vasudeva Reddy ప్రూవ్ చేసుకున్నాడు. ఈ ఏపీబీసీఎల్లో ఉన్న ఫైల్స్ని కానీ హార్డ్ డిస్క్లు కానీ దొంగతనం చేసి ఆయన తీసుకువెళ్ళి ఆయన ఇంట్లో పెట్టుకుంటే ఆయన ఇంట్లోనే ఆ ఫైల్స్ను హార్డ్ డిస్క్లు దొరికాయి. మరికప్పుడు కోర్టుకి సబ్మిట్ చేయటంలోనూ ఆ కేసున విషయమై ఆయన అరెస్టు చేయటంలోనూ ఏం అభ్యంతరం ఉందో ఎవ్వరికీ తెలియదు. కానీ దీని వెనకమాల ఒక కుట్ర దాగి ఉంది. ఖచ్చితంగా ఈ Vasudeva Reddy ని కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తున్న ఈ మద్యం కుంభకోణం తాలూకు విషయాలన్నీ కూడా ఢిల్లీ ఎన్నికలు అయిపోయే వరకు ఏమీ తేలదు అనే సమాచారం ఇప్పుడు బయటకు వస్తుంది. ఏం జరుగుతోంది? ఈ మద్యం కుంభకోణాన్ని బయటకు రానియకుండా ఢిల్లీ పెద్దలు ఆపుతున్నారా అనే అనుమానాలు కూడా ప్రబలంగా వస్తున్న ఈ తరుణంలో అసలు ఏం జరిగింది అనేది మొత్తం ఈ వీడియోలో నేను వివరిస్తాను, చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణం లక్ష కోట్ల పైనే ఉంటుంది. అది మీరు నేను చెప్పిందేం కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి హోంశాఖకి కంప్లైంట్ ఇచ్చింది. కరెక్ట్ హోమ్ మినిస్టర్కే డైరెక్ట్గా కంప్లైంట్ను కూడా ఇచ్చింది. ఇది ఎన్నికల ముందు జరిగిన అంశం అయినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అయినా కూడా మరి ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ మద్యం విషయంలో జరిగిన కుంభకోణం మొత్తం బయటకు తీయాలి అనే విషయంలో వీళ్ళు కూడా కొంచెం గట్టిగానే ఉన్నట్టు తెలుస్తుంది. కానీ వీళ్ళ మీద ఏదో ఒక ఒత్తిడి ప్రభావం ఉంది, ఖచ్చితంగా ఒత్తిడి పనిచేస్తుంది. ఇందాకనే నేను ఒక వీడియో కూడా పెట్టాను, చంద్రబాబు నాయుడు రాజీ పడిపోయాడు, అధికారంలో ఉన్న ఒక పార్టీ ఆయన్ని ఒప్పించి వాళ్ళకు అనుగుణంగా ఉండే విషయాలను మాత్రమే ఇప్పుడు తెరపైకి వచ్చే విధంగా చేసుకుంటూ ఉన్నాయి అనేది ఏదైతే నేను ఆరోపణ చేశానో దానికి తగ్గట్టుగా ఈ ఆధారాలు నేను చూపించలేకపోవచ్చేమో కానీ దానికి తగ్గట్టుగా తర్కం మాత్రం చేయగలిగాను. ఏ ఏ విషయాల్లో ఏ రకంగా ఆపుకునే అవకాశాలు ఉన్నాయో మొత్తం మీ ముందు పెట్టాను. దాని ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. కాకపోతే చంద్రబాబు నాయుడు రాజీ పడ్డాడు అనగానే టీడీపీ కార్యకర్తలకి మెయిన్గా బాగా ఎక్కడనో మండుతుంది. వాళ్ళు ఏదో ఒకటి మాటలు కింద కామెంట్లో పెడతారు. ఆ విషయం తీసేస్తే రాజీ పడిపోయాడు అనేది మాత్రం కొంచెం నమ్మ సఖ్యంగానే కనిపిస్తూ ఉంది. అలాంటిది ఇప్పుడు ఈ మద్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మద్యం కుంభకోణం కూడా ఢిల్లీ ఎన్నికలు అయిపోయే వరకు తొక్కి పెట్టబడుతుంది. ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపణ చేస్తూ ఈడీ, సిబిఐ అనేక సోదాలు చేసేసి ఈ సౌత్ ఇండియా గ్రూప్ అనేది ఒకటి ఉందని కనిపెట్టేసేసి దానికి మొత్తానికి కవిత హెడ్గా ఉన్నారని కవితను అరెస్ట్ చేసి మనీష్ సిసోడియాని పదిహేడు నెలల పాటు అలాగనే జైల్లో పెట్టి ఛార్జిషీటు వేసి వేయనట్టుగా ఇంకా అడిషనల్ ఛార్జ్ షీట్లు మాత్రమే వేస్తూ ఎటువంటి ఆధారాలు సమర్పించకుండా బెయిల్ ఎక్స్టెన్ ఇవ్వకుండా ఈ రిమాండ్ని ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ కోరుతూ ఉంటే మొన్ననే సుప్రీంకోర్టు మనీష్ సిసోడియాకి బెయిల్ ఇచ్చింది. అతి త్వరలోనే కేజ్రీవాల్కి కూడా బెయిల్ వస్తుంది, కవితకు కూడా బెయిల్ ఇస్తారు. కవితకు బెయిల్ మరో కారణానికి ఇచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది. ఆ విలీనం అవ్వటం అనే విషయాన్ని ఢిల్లీలో ఎన్నికలైపోయే వరకు ఆపెట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయని చాలామంది వార్తలు చెప్పారు. ఆ విషయాన్ని చాలామంది ధృవీకరిస్తున్నారు కూడా. ఈవెన్ రేవంత్ రెడ్డితో సహా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం తథ్యం అనే విషయాన్ని కూడా చెప్పుకుని వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు మద్యం కుంభకోణం బయటపడితే మరి కేంద్రంలో ఉన్న పెద్దలకు వచ్చే ఇబ్బంది ఏమిటి అని ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డితోటి అంటకాగిన బీజేపీ నాయకులు చాలామంది ఈ మద్యం కుంభకోణంలో ఉన్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి, పుకార్లు కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ జీవీఎల్ నరసింహారావుకి నలభై కోట్లు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు వచ్చినట్టుగా కూడా పుకార్లు బయటకు వచ్చాయి. ఆధారాలు అయితే ఏమి సంపాదించారో సంపాదించలేదో ఏ విషయం మరి మనకేం చెప్పరు కదా వాళ్ళు. మేము దీన్ని గోప్యంగా ఉంచి చివరిలో ఆధారాలన్నీ బయట పెడతామని చెప్పినా కూడా చేయగలిగేది ఏం లేదు. ప్రజలకేం చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి. ఇక్కడ అధికారంలో ఉన్నవాళ్ళు గోల్మాల్ గోయిందం చేసుకోవటానికి వాళ్ళకి కావాల్సిన విధంగా ఏది కావాలంటే అది చేసుకుంటారు. బయటకు చెప్పేటప్పుడు మాత్రం ఆగండి ఆగండి ముందుంది ముసళ్ళ పండగ అంటారు. ఆ ముందు కాలం సమయం ముంచుకొచ్చేటప్పటికి మళ్ళీ వీళ్ళకి రాజకీయ అవసరాలు వస్తాయి.
ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా మరేదో గోల్మాల్ చేసే అవకాశం కూడా మెండుగా ఉంది. ఆల్రెడీ అలాంటి గోల్మాల్స్ చాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇసుక రీచ్ల నుంచి ఇసుక ఏ రకంగా తరలిపోతుందో అందరూ చూశారు. ఫ్రీ ఇసుక అని చెప్పినప్పటికీ కూడా రీచుల్లో ఉన్న ఇసుక మీద ఎటువంటి నియంత్రణ లేకపోవటం మూలాన చాలామంది తెలుగుదేశం నాయకులు చేతివాటం చూపిస్తున్నారు అనే వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇదంతా తీసి పక్కన పెడితే మరి మద్యం కుంభకోణంలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఇంక్లూడ్ అయ్యి ఉంటే గనక వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తారా చెయ్యరా? అది కదా ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్. దీంతో పాటుగా అలాంటి నాయకులు ఎవరైనా ఇంక్లూడ్ అయి ఉంటే గనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంత పెద్ద మద్యం కుంభకోణం ఐదు సంవత్సరాల పాటు కంటిన్యూస్గా నడుస్తూ ఉంటే దాన్ని మాత్రం పట్టించుకోకుండా ఈడీ సిబిఐ దాని మీద దర్యాప్తు చేయకుండాను, కేంద్రంలో ఉన్న పెద్దలు దాని మీద కన్నేయకుండాను ఢిల్లీలో ఉన్న లిక్కర్ స్కామ్ మాత్రమే అతి చిన్నదైన వెయ్యి వంద కోట్ల రూపాయల స్కామ్ని పట్టుకుని లక్ష కోట్లని వదిలేశారు. అదే చీమలు దూరే సందులు మొత్తాన్ని మూసిపెట్టి ఏనుగుల ద్వారాలన్నీ తెరిచిపెట్టినట్టుగా కనిపిస్తూ ఉంది ఇప్పుడున్న పరిస్థితి. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డితో వాళ్లకున్న అవసరాలు. జగన్ ఖచ్చితంగా ఓడిపోతాడని తెలిసిన తరువాతనే వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడుతో కలిశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని ఏ అవకాశం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడిని అంత దూరంలో పెట్టాలో అంత దూరంలో పెడతారు. దాంతోపాటుగా ఇప్పుడు ఇక్కడ అధికారంలోకి చంద్రబాబు నాయుడు ఒక్కడే కాదు, కూటమి అనే పేరుతోటి ఉంది. అందులో జనసేన, బీజేపీ నాయకులు కూడా ఇంక్లూడ్ అయి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ నాయకులు కూడా తమ సొంత కుంపటి తాము నడుపుకునే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ అధికారంలో ఉన్న సీఎం అయిన చంద్రబాబు నాయుడే కాదు, మేము కూడా అధికారంలో ఉన్నాం, మా దగ్గరికి రండి, మేము తేలుస్తాం అని వాళ్ళు కూడా చాలా మందిని పిలుస్తున్నట్టుగా సంకేతాలు పంపిస్తూ ఉన్నట్టుగా చాలా వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైపోయినప్పటికీ గాను ఢిల్లీలో ఉన్న ఎన్నికలు అయిపోయి ఢిల్లీ కేజ్రీవాల్కి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మద్యం కుంభకోణం ఒక అస్త్రంగా కాకుండా ఉండటం కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందులో లోపాయికారిగా మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉన్న వాళ్ళని తప్పించాల్సిన వాళ్ళందరినీ తప్పించేసి చివరిలో Vasudeva Reddy ఒక్కడిని బలి పశువుని చేసి జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేసి పక్కకు నెట్టేసినా కూడా ఏమాత్రం ఆశ్చర్యం లేదనే విషయం గట్టిగా అర్థమవుతోంది కదా. ఇదే ఈరోజు kundabaddalu.